ఈరోజు ఎంతో శుభదినం. ఎందుకంటే అన్నగారు తెలుగుదేశం పార్టీకి మద్దతు తెలిపి అందరికి కూడా ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీకి గెలిపించాలా, ప్రతి ఒక్క కార్యకర్త కూడా ఇంటి దగ్గర పిలిపించి అందరికి బలంగా ఖచ్చితంగా గెలిపించుకొని పోవాలని చెప్పి పట్టుబట్టి చెప్పడం చాలా సంతోషకర విషయము. ఎందుకంటే మేము అందరం కలిసి కూడా రాష్ట్రం బాగుపడాలి, రాష్ట్రం అభివృద్ధి కావాలంటే చంద్రబాబు నాయుడు గారు అయితేనే రాష్ట్రం అభివృద్ధి అవుతుంది. ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత రాష్ట్రము ఎంతో భ్రష్టు పట్టిపోయింది. ఈ రాష్ట్రాన్ని కాపాడాలంటే చంద్రబాబు నాయుడు అయితేనే సరిపోతుందని చెప్పి. అసలు ఇంకోటి ముఖ్య విషయం ఏంటంటే, మేము కలవాలనుకుంటాను కొద్ది రోజుల కిందట మాకు అనుకోకుండానే తెలుగుదేశం పార్టీ మద్దతు తెలిపి ఇంత పెద్ద మనసుతో తెలుగుదేశం పార్టీ గెలిచడానికి నాకు నన్ను గెలిపించడానికి నాకు మద్దతు తెలిపేందుకు అన్నగారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను.